హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. ముందుగా మన ఛానల్కి మీలో ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ అవుతున్నట్టయితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకు అనంటే మనం చేసే చిన్న అప్డేట్ MHSRBకి సంబంధించింది కావచ్చు, హెల్త్ ఎడ్యుకేషన్ సంబంధించింది కావచ్చు, ప్రతి ఒక్క అప్డేటు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ వి ఛానల్ని అయితే విజిట్ అవ్వండి, మీకు ఏదో కొద్దో గొప్ప ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. నెక్స్ట్ ఏంట్రానంటే మీరందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎర్లీ మార్నింగ్ ఏం అని అనుకుంటున్నారా? మీ ముందుకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చేసాను. మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారనమాట, ఏమని అంటే MHSRBకి రిలేటెడ్ డౌటే అయితే అడిగారు తను. ఏం డౌట్ అంటే కాంట్రాక్ట్ సర్వీస్లో, అవుట్సోర్సింగ్ సర్వీస్లో చేసిన వాళ్ళకి సర్వీస్ వెయిటేజ్ యాడ్ చేశారా లేదా అన్నది అడిగారు. మేబీ తనకి ఎందుకు డౌట్ వచ్చిందో తెలియదు ఫ్రెండ్స్. కాకపోతే మన ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మన సబ్స్క్రైబర్స్ కోసం మాత్రమే మన ఛానల్ అనమాట. అందుకోసమని ఈ వీడియోని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. రీజన్ ఏంటి అని అంటే ఇప్పుడు MHSRBకి related con contract and outsourcing points already add చేసేస్తున్నారండి. ట్రైబల్కి సపరేటు, రూరల్కి సపరేటు, అర్బన్కి సపరేట్ లాగా ఎవరైతే ఎక్కడైతే గవర్నమెంట్ హాస్పిటల్స్లో వర్క్ చేస్తున్నారో వాళ్ళ సర్వీస్ వెయిటేజ్ని అయితే యాడ్ చేస్తున్నారు. అవి ఎలా యాడ్ చేస్తున్నారంటే ఖచ్చితంగా ఒరిజినల్ సర్టిఫికేట్ అంటే లైక్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ మనం తీసుకొని అది అప్లోడ్ చేయాలి. అది వెరిఫికేషన్ కూడా అయిపోయింది, ప్రీవియస్గానే ఈ ప్రాసెస్ అంతా కూడా అయిపోయింది. మీరు అడిగారు కదండి, మీకు నేను ఇచ్చే సమాధానం ఏమంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ రీచ్ అవ్వాలనేది నా ఒపీనియన్ అనమాట. సో మీకు నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే సర్వీస్ వెయిటేజ్ అయితే అది కాంట్రాక్ట్లో కానీ లైక్ ఏం చెప్తారు అవుట్సోర్సింగ్లో కానీ చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి వెయిటేజ్ అయితే యాడ్ చేయడం అయితే జరిగిందండి. మీరు కూడా తెలుసుకోవాలి ఖచ్చితంగా. ఎవరైతే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో వర్క్ చేస్తున్నారో వాళ్ళు ఒకవేళ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ పెట్టినా అది వ్యాలిడ్ లేదు. ఎందుకు అనంటే ప్రైవేట్ ఎప్పుడు కన్సిడర్ చేయరు. మనం అప్లై చేసింది గవర్నమెంట్ సెక్టార్కి, permanent job exam, permanent job కోసం అప్లై చేస్తాం కాబట్టి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ పక్కా గవర్నమెంట్లోనే చేస్తూ ఉండిండాలి. అది కూడా కాంట్రాక్ట్ ఆర్ అవుట్సోర్సింగ్ అంతే, అర్థమైందా? సో దీన్ని బట్టి వాళ్ళు సర్వీస్ వెయిటేజ్ని అయితే మనకి యాడ్ చేయడం జరిగింది. దాన్ని బట్టి మనకి నెక్స్ట్ ఫర్దర్గా స్టెప్ కూడా తీసుకున్నారు. యాక్చువల్గా మీరు ఎందుకు అడిగారో నాకైతే తెలియదు, కానీ స్టార్టింగ్లో లైక్ ఫస్ట్లోనే మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేసిన వెంటనే, అర్థమైందా ఫ్రెండ్స్, నోటిఫికేషన్ రిలీజ్ చేసిన వెంటనే మనకి అప్లోడ్ అయితే చేసుకోమని చెప్పారు. అప్లోడ్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ పెట్టిన తర్వాత లైక్ మనకి గ్రీవియన్స్ కూడా ఇచ్చారనమాట. వాళ్ళు కొంచెం టైం ఇచ్చి దీనికి అప్లోడ్ చేసుకోండి, ఒకవేళ ఎట్లా ఏమి అనేది తెలుసుకోండి అన్నట్టు చెప్పున్నారు. ఇన్ కేస్ అప్పుడు మీరు ఒకవేళ చేయకపోతే అది కూడా మీకు వ్యాలిడ్ అవ్వదు. ఎందుకంటే ఆ టైంలో కూడా మీరు మీ ఎక్స్పీరియన్స్ ఉండి Certificate with in time వాళ్ళు చెప్పిన టైంలో మీరు అప్లోడ్ చేయకుండా ఉండి ఉంటే అది కూడా వ్యాలిడేషన్ కిందకి రాదు. ఎందుకు అని అంటే that is not considered as eligible, eligible కింద కన్సిడర్ చేయరు. సో ఇంకేంటి అని అంటే అది విత్ ఇన్ టైంలో అప్లోడ్ చేసిన వాళ్ళకి ఆల్రెడీ మార్క్స్ యాడ్ అయినాయి. మార్క్స్ యాడ్ అయిన వాళ్ళకి లైక్ మనము ఎగ్జామ్లో సెక్యూర్ చేసిన మార్క్స్ ప్లస్ మన సర్వీస్ వెయిటేజ్ కూడా ఇచ్చేయడం అయితే జరిగిపోయింది. అది ఒకసారి మీరు మన అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎవరికైనా యాడ్ అయినా ఆల్మోస్ట్ అందరూ చూసుకున్నారు. మన సబ్స్క్రైబర్ ఒకరైతే అడిగారు, అందుకోసమే ఈ వీడియో అయితే చేయండి చే చేస్తున్నది. నెక్స్ట్ ఏంటి అని అంటే మన తమ్నైల్లో కూడా ఆ వీడియోని స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టడం జరిగింది, for the purpose of you all awareness అనమాట. Really thank you so much my dear and lovable subscribers. ఎందుకు thanks చెప్తున్నానని మీకు డౌట్ ఉండొచ్చు. మీరు ఇచ్చే సపోర్ట్ నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా ఫర్దర్గా నేను ఎంతూజియాస్టిక్గా ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేస్తున్నాను, మీకోసం గ్యాదర్ చేసి వీలైనంత తొందరగా మన వీడియోస్లో అయితే అప్డేట్ చేస్తాను, మన ఛానల్లో అయితే అప్డేట్ చేస్తాను. ప్రతి ఒక్కరు వీడియోని అయితే చివరి వరకు చూడండి. నచ్చితే ఏమాత్రం లేట్ చేయకుండా లైక్ అయితే చేయండి. ఎందుకు అని అంటే ఇన్ఫర్మేషన్ మీకోసం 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 మాత్రమే సెర్చ్ చేసి మరీ పెడుతున్నాను అనమాట, గ్యాదర్ చేసుకొని వచ్చి మరీ పెడుతున్నాను. సో మన సబ్స్క్రైబర్స్ కొందరు అడుగుతున్నారంటే I'm very happy with them. ఎందుకంటే అన్నా మీరు సార్ మీరు బాగా చేస్తున్నారు వీడియోస్, ఇంకా MHSRB అప్డేట్స్ అప్డేట్స్ బాగా పర్ఫెక్ట్గా ఇవ్వనీకి ట్రై చేయండి అని చెప్తున్నారు. మీ సజెషన్స్ ఇచ్చినందుకు thank you so much అండి. నేను మీకు ఎప్పుడు కృతజ్ఞులై ఉంటానన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఇదండి విషయము. ఈ వీడియోలో మనం ఏం తెలుసుకున్నామంటే main thing M H S R B contract and outsourcing సర్వీస్ని ఎలా టాలీ చేశారనేది చెప్పుకున్నాను. గవర్నమెంట్లో ఎవరైతే పనిచేస్తున్నారో అది కాంట్రాక్ట్ కింద కానీ అవుట్సోర్సింగ్ కానీ రూరల్లో, అర్బన్లో, ట్రైబల్లో దీన్ని బట్టి మనకి మార్క్స్ మార్క్స్ అనే వెయిటేజ్ అనేటివి యాడ్ అయితే అయ్యాయి, యాడ్ జరగడం అయితే జరిగింది. అది ఆల్రెడీ జరిగిపోయింది. మీకు ఎవరికి డౌట్ అయితే ఉండకూడదు. ప్రతి ఒక్కటి క్లారిటీగా ఉండాలి. ప్రతి ఒక్కటి క్లారిటీగా ఉండాలని మన మేక్ ముఖ్య ఉద్దేశం అనమాట మన ఛానల్ది. ప్రతి ఒక్కరూ వీడియోని అయితే చూడండి. Thank you for watching. Bye bye. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మీ ముందుండే ప్రయత్నం అయితే చేస్తాను. అంతవరకు జాగ్రత్త, ఓపికగా ఉండండి. వీలైనంత తొందరగా అయితే రిజల్ట్స్ వచ్చేస్తాయి. Happy, bye bye.